అదే రెస్క్యూ ఆపరేషన్ సక్సెస్ అయింది. ఐదుగురు రైతుల్ని క్షేమంగా తీసుకొచ్చారు మన ఎయిర్ ఫోర్స్ సిబ్బంది హెలికాప్టర్ సాయంతో. ఒకసారి ఊహించండి, ఇరవై నాలుగు గంటలు చిక్కుకుపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్లో వారు చిక్కుకుపోయారు. సడన్గా వాగు పొంగి వరద రావడంతో అక్కడే ఉండిపోయారు ఐదుగురు రైతులు. ఆ ఐదుగురు రైతులకి ఆ ప్లేస్ కొత్తదేమీ కాదు, ఎప్పుడూ వచ్చి వెళ్ళేదే. కానీ వాళ్ళు రాకుండా అయిపోయిందంటే వాన ఏ స్థాయిలో పడింది, వరద ఏ స్థాయిలో పొంగింది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. స్థానికులు కాబట్టి ఒకటి కాదు పది దారులు ఉంటాయి, కానీ అన్నీ మూసుకుపోయాయి కాబట్టే ఆ ఐదుగురు రైతులు అక్కడ చిక్కుకుపోయారు. అలా ఒకటి కాదు రెండు కాదు ఇరవై నాలుగు గంటలు బాధ అనుభవించారు. ఎందుకంటే అది ఇంకా భయం, వర్షం తగ్గుతుందో లేదో, వరద తగ్గుతుందో లేదో, అయినా మేము ఇక్కడ ఉన్నామని ప్రభుత్వానికి ఎలా తెలుసు, ఎవరు వస్తారు అని ఎంతో ఎదురు చూశారు. బట్ హెలికాప్టర్ సాయంతో ఎయిర్ ఫోర్స్ వారిని రక్షించింది. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్న వాళ్ళని క్షేమంగా అక్కడే దగ్గరలో ఉన్న రోడ్డు మీదకు తీసుకొచ్చింది. సో అప్పటిదాకా మాత్రం ఇటు కుటుంబ సభ్యులు అటు ఆ రైతులు తల్లడిల్లిపోయారు. మా వాళ్ళు ఎప్పుడొస్తారు, ఎలా వస్తారని చెప్పి బాధపడుతున్న తల్లిదండ్రులకు అటు భార్య పిల్లలకు కూడా ఒక్కసారిగా ఎంతో సంతోషం. ఇరవై నాలుగు గంటలుగా వాళ్ళని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కసారిగా రాగానే ఇక సంతోషం కట్టలు తెంచుకుంది. బాధ సంతోషం కలిపి ఇప్పటిదాకా ఆ ఆ ఎమోషన్స్ని టీవీ నైన్తో పంచుకున్నారు. సో ఇది అక్కడ Sircilla జిల్లాలో మనం ప్రస్తుతం చూస్తున్నామంటే వర్షాలు కామన్, కానీ ఆ ఏరియాలో ఈ స్థాయిలో వరదలు వానలు రావడం మాత్రం ఇది అసాధారణం. అందుకే ఇలాంటి విజువల్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు ఎదురు చూశారు ఆ కుటుంబ సభ్యులు తమ వారి రాక కోసం. వాళ్ళు వచ్చేసరికి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు, ఆనందపడ్డారు, ఎమోషనల్ అయ్యారు.
ఏం కాలేదు. ఏడవకండి, ఏడవకండి, ఏం కాలేదు.